హిందూ బంధువులందరికీ నమస్కారం. పులివెందుల పొలిమేర దేవత అయిన పోలేరమ్మ సన్నిధిలో త్రిశూల ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి వచ్చేసిన హిందూ బంధువులందరికీ నమస్కారాలు. ఈరోజు పులివెందుల్లో ఇటు పొలిమేరలో పోలేరమ్మ తల్లి, నడి వీధిలో నడిగడ్డ పెద్దమ్మ తల్లి, చివరన అంకాలమ్మ తల్లి, ముగ్గురు గ్రామ దేవతలు ఒకే వరుసలో కొలువై ఉన్న సందర్భంలో ఈరోజు పోలేరమ్మ తల్లి దగ్గర ఏర్పాటు చేసిన త్రిశూల ప్రతిష్టాపన కోసం అనేక మంది వేలాది మంది మహిళలు, హిందూ బంధువులందరూ రావడం జరిగింది. వారి అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా ఈ విధంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టిన ఏదైతే పులివెందులకు సంబంధించిన పౌరులు, హిందూ బంధువులు అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. ఇక్కడ కొన్ని అనుకూల అననుకూల పరిస్థితుల్లో శంకుస్థాపన చేయాల్సిన త్రిశూలం ఏదైతే ఉందో దానికి అడ్డంకులు సృష్టిస్తున్న పరిస్థితిలో ఇక్కడ చాలా గొప్పగా ఈ శంకుస్థాపన జరిగింది. ఈరోజు త్రిశూలం ప్రతిష్ఠించడం జరిగింది. రాబోయే రోజుల్లో పులివెందుల ప్రజల ఆయుర ఆరోగ్యాలు, వారు ప్రశాంతంగా జీవనం గడపడానికి ఈ గ్రామ దేవతలు మూలం ముఖ్యంగా. కాబట్టి వారికి కృప ఎల్లవేళలా పులివెందుల పౌరులకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన భారతీయ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడడానికి మరి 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 ఇంకొన్ని కార్యక్రమాలు చేపట్టవలసిందిగా పెద్దలందరినీ కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ.
హిందూ బంధువులందరికీ కూడా నమస్కారాలు. దాదాపు 500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గ్రామ దేవతగా వెలిసి ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి సంబంధించినటువంటి త్రిశూల మహోత్సవ వేడుకలకు వేలాది మంది భక్తులు ఈ రోజు తరలి రావటం జరిగింది. హిందూ జన బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా మహిళలు బోనాలు సమర్పిస్తూ ఇక్కడ దేవతకు కావాల్సినటువంటి అన్ని సమర్పణలు చేయడం జరిగింది. అలాగే వారు పిడికెడు బియ్యము, పసుపు కుంకుమ కూడా సమర్పించడం జరిగింది. హిందూ బంధువులందరూ కూడా ఈరోజు సంఘటితంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు కాపాడడంలో మొదటి వరుసలో ఉంటారు అనడానికి ఈ రోజు గ్రామ దేవతగా వెలిసినటువంటి పోలేరమ్మ త్రిశూల స్థాపననే ఉదాహరణగా చెప్పొచ్చు. ఈ రోజు మీరు బాగా గమనించినట్లయితే పులివెందులలో గత చరిత్రలో లేని విధంగా మహిళలు అలాగే యువత, పెద్దలు అందరూ చైతన్యంతో హిందువులందరూ కూడా ఒక్క తాటిపేట నడుస్తూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, హిందూ దేవతలను ఆరాధించే తీరు తెన్నులకు సంబంధించినటువంటి పద్ధతులు ఈరోజు వచ్చే తరానికి నేర్పించడంలో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. తప్పనిసరిగా ఈ సంస్కృతి సంప్రదాయాలు, ఈ ఆచారాలు, ఈ అలవాట్లు, ఈ కట్టుబాట్లు ఏవైతే హిందువులకు ఉన్నాయో వాటన్నిటిని వచ్చే తరాలు ముందుకు తీసుకుపోతూ ఈ సంస్కృతిని పరిరక్షించే బాధ్యత వచ్చే తరానిది అని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే ప్రతి హిందూ ధార్మిక కార్యక్రమంలో కూడా హిందూ బంధువులందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటిపైన నడుస్తూ భారతదేశం ధార్మిక దేశం, విశ్వగురువుగా నిలవటంలో పూర్తి స్థాయిలో ముందు నడుస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై పోలేరమ్మ తల్లి.
నమస్కారం. నా పేరు వర్షిణి. ముందుగా 500 సంవత్సరాల ముందు విలసిన మన పోలేరమ్మ తల్లి త్రిశూల ప్రతిష్టకు విచ్చేసిన నా యొక్క హిందూ భక్తులకు, నా ప్రజలకు అందరికీ నా యొక్క పాదాభివందనాలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ పులివెందులలో దాదాపుగా 500 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అమ్మవారి త్రిశూల యొక్క సంప్రదాయాన్ని ఇవాళ మళ్ళీ పునఃప్రారంభిస్తూ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా చక్కగా హిందూ బంధువులు అందరూ కూడా సంఘటితంగా ఏకంగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. స్వామి వివేకానందుడు ఏనాడో చెప్పాడు, ఏదైతే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ హిందూ ధర్మం పరడవెళ్తుందని చెప్పి. ఆ రకంగా ఇవాళ ఈ యొక్క టెక్నాలజీ కారణంగా, మీడియా యొక్క సహకారం వల్ల, ఇవాళ హిందువుల్లో ఉన్నటువంటి చైతన్యం కారణంగా ప్రతి ఒక్కరు కూడా తమలో ఉన్నటువంటి భక్తిభావాన్ని వ్యక్తపరుస్తూ ఇవాళ ఇక్కడ పోలేరమ్మ తల్లి త్రిశూలం ప్రతిష్టాపన కార్యక్రమానికి విరివిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజాలు తెలియజేస్తా ఉన్నాం.
గత 500 సంవత్సరాల నుంచి అమ్మ గంగమ్మ తల్లి ఇక్కడ వెలిసినది. ఈ రోజు త్రిశూలం ప్రతిష్ట చాలా ఘనంగా చేస్తున్నారు. ఊరంతా సందడిగా బాగుంది. ఇట్లాగే 5 ఏళ్ళకి ఒకసారి దేవర చేస్తే ఇంకా బాగుంటది గ్రామదేవతలకి అని కోరుకుంటున్నాను. నమస్కారం.
హిందువులందరికీ నా నమస్కారాలు. ఇక్కడ 500 సంవత్సరాల నుండి ఉన్న పోలేరమ్మ తల్లి ఇక్కడ గుడి ముందర త్రిశూల ప్రతిష్టాపన కోసం ఎన్నో అడ్డంకులు ఎదురైనా అన్ని అధిగమించి ఈ రోజు పెద్ద సంఖ్యలో ఘనంగా నిర్వహించగలిగారు. దీనికి సహకరించిన హిందూ బంధువులందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం పేరు పేరున. అలాగే నిన్నటి నుండి ఎంతో మంది ఈ కార్యక్రమానికి సహకరించి ఎండాలు కట్టడం అయితేమి, వీధిలో ప్రతి ఇంటికి ఆహ్వానించడంలో అయితేమి, ప్రతి కార్యక్రమంలో వందల సంఖ్యలో హిందూ ఐక్యత అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ రోజు ఈ త్రిశూల ప్రతిష్టాపన మహోత్సవము విజయవంతముకు కృషి చేసినారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన బంధుమిత్రులందరికీ ఇలాంటి కార్యక్రమాలు ఏమున్నా ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంతో చరిత్ర కలిగినటువంటి బంగారంగల్ల సందులో ఉండే పోలేపల్లె పోలేరమ్మ గుడి ఈరోజు ఇవాళ త్రిశూల ప్రతిష్టాపన కార్యక్రమానికి అనేక మంది హిందూ భక్తాదులందరూ వేల సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎంతో ఈ కార్యక్రమాన్ని ఆపాలని చాలా మంది మతోన్మాదులు చూసినప్పటికీ కూడా హిందూ సమాజం సంఘటితమై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసినటువంటి హిందూ ఐక్యవేదిక తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై శ్రీరామ్.
రోజు సెప్టెంబర్ నెల 14వ తేదీ ఆదివారం రోజున శ్రీ హిందూ ఐక్యవేదిక మరియు బలిజ సంఘీయులు మరియు వీరశైవ లింగాయతుల ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ త్రిశూల ప్రతిష్టాపన కమిటీకి విచ్చేసిన భక్తాదులందరికీ ముందు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విశేషం ఏదంటే పులివెందులలో పొలిమేర అని, అంటే ఊరు పొలిమేర అంటారు కదా, ఇది పొలిమేర ఉంది. ఆ పొలిమేర తల్లి ఇది. ఈ పొలిమేర తల్లికి త్రిశూల ప్రతిష్టాపన చేసింది. ముందుగా భక్తాదులందరూ అంకాలమ్మ తల్లికి బోనాలు సమర్పించి అక్కడి నుంచి మరియు నక్క నరసింహులు గారు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఒక దేవతను తయారు చేసి ప్రతిమను అక్కడి నుంచి దాండి మేళాలతో అంకాలమ్మ గుడి దగ్గరికి మెరవనికి తీసుకెళ్లి అక్కడికి వెళ్ళినాక అంకాలమ్మ తల్లికి బోనాలు సమర్పించి అక్కడి నుంచి రంగరంగ వైభవంగా విశేష జనాదరణతో భక్తాదులతో మెరవనిగా వచ్చి మహిళలు బోనాలు ఎత్తుకొని ఆ బోనాల మీద మరియు భక్తాదులు ఈ తప్పెట్లతో డ్యాన్సులు నృత్యాలు చేసుకుంటూ ఇక్కడికి మళ్ళా నడివీధి పెద్దమ్మ తల్లిని అమ్మవారిశాల బజార్లో నడివీధి పెద్దమ్మ తల్లి ఉంది. ఆ పెద్దమ్మ తల్లికి కూడా బోనాలు సమర్పించి ఆ బోనాలు సమర్పించిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఈ పొలిమేర తల్లి దగ్గరికి వచ్చి ఇక్కడ త్రిశూల ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ త్రిశూలాన్ని ప్రతిష్ఠించింది దాసరి ప్రవీణ్ కుమార్ వారి కుటుంబ సభ్యులు. ఇది దాసరి ప్రవీణ్ కుమార్ గారు మన మీడియా మిత్రుడే, ABN Andhra Jyothi ఛానల్లో పనిచేస్తున్నాడు. అతనికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ త్రిశూల కార్యక్రమాన్ని ఇచ్చేసిన భక్తాదులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి అనేక మంది తన వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ డబ్బులు ఇచ్చినారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు భక్తాదులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
జై పోలేరమ్మ తల్లి.
దాదాపు 6,000 నుంచి 7,000 మంది భక్తాదులకు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం. వెజిటేరియన్ మరియు నాన్ వెజిటేరియన్. విచ్చేసిన భక్తాదులకి మరొక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, అంకాలమ్మ తల్లి, జై పోలేరమ్మ తల్లి, జై నడివీధి పెద్దమ్మ తల్లి.